Mangalagiri town శివార్లలోని డాన్బోస్కో హైస్కూల్ వద్ద ఓ బాలికను కిడ్నాప్ చేసేందుకు విఫలయత్నం చేసిన యువకుణ్ణి పోలీసులు అరెస్టు చేశారు. వివరాలు క్రైమ్ క్రైమ్లో. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధి ఎర్రబాలెం పుచ్చలపల్లి సుందరయ్య రోడ్డులో శనివారం సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి నడుచుకుంటూ వస్తున్న 8వ తరగతి విద్యార్థిని ఓ గుర్తు తెలియని దుండగుడు అసభ్యంగా ప్రవర్తించి కిడ్నాప్ చేసేందుకు యత్నించాడు. దీంతో ఆ విద్యార్థిని చాకచక్యంగా తప్పించుకుని ఇంటికి పరుగు పెట్టింది. ఈ క్రమంలో దుండగుడు ఆమెను పట్టుకునేందుకు ద్విచక్ర వాహనంపై వేగంగా వెళుతూ పరిగెడుతున్న మరో బాలికను తన చేతితో నెట్టివేశాడు. సమాచారం తెలుసుకున్న కుటుంబీకులు mangalagiri రూరల్ పోలీసులను ఆశ్రయించారు. ఫోక్సో కేసు నమోదు చేసిన ఎస్ఐ వెంకట్ నిందితుడిని బుధవారం అరెస్టు చేశారు.
mangalagiri మండలం ఎర్రబాలెం గ్రామంలోని పుచ్చలపల్లి సుందరయ్య రోడ్డు నందు డాన్ బాస్కో స్కూల్లో చదివేటటువంటి 8వ తరగతి విద్యార్థిని మైనర్ బాలిక స్కూలు అయిన అనంతరం సుమారు 4:40 సాయంత్రం 4:40 సమయంలో 1వ తేదీన ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ తను తన చెల్లి ఈ గ్రామంలో తనను అనుకరిస్తూ అదే గ్రామానికి చెందినటువంటి ఒక యువకుడు రుద్రు వెంకటేష్ అనేటువంటి ఒక యువకుడు మైనర్ గర్ల్ని ఫాలో అయ్యి నిర్మానుష్య ప్రదేశంలోకి వెళ్ళిన తర్వాత ఆ పాపను అడ్డగించి ఆ పాప మీద మిస్బిహేవ్ చేయటం, అఘాయిత్యానికి పాల్పడ్డాడు. సో ఇది దీనికి సంబంధించి తొలుత ఎలాంటి ఆధారాలు లేవు, కేవలం సీసీ కెమెరా మాత్రమే ఉంది. అది కూడా క్లారిటీ లేకుండా ఉండడం గమనించాము. సో అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంతో మరియు చుట్టుపక్కల విచారించిన అనంతరం సదరు వ్యక్తిని దీన్ని ఒక మైనర్ గర్ల్తో జరిగినటువంటి సంఘర్షణ కాబట్టి దీన్ని చాలా ఇదిగా తీసుకొని వాళ్ళని మనం ఆ ముద్దాయిని ఇది చేసి పట్టుకోవడం జరిగింది. సదరు నిందితుడు ఎయిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తున్నట్టుగా గుర్తించాం. ఆ నిందితుడిని అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ కోర్టు వారి ముందు హాజరుపరుస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మైనర్ గర్ల్ పట్ల కానీ మహిళల పట్ల కానీ ఎవరైనా సరే అనుచితంగా ప్రవర్తించిన, అసభ్యకరంగా దూషించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి గౌరవ కోర్టు వారికి ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుందని మరియు వారిపై షీట్లు కూడా తెరవబడతాయని తెలియపరుస్తున్నాం.